Good morning my dear family members అందరికీ. నిన్నటి రోజున మన గ్రేట్ లీడర్ అయినటువంటి మునీర్ సార్ గారి యొక్క యాభై రెండవ పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే మా onpassive కోటీశ్వరుల గ్రూప్ తరపు నుంచి కూడా ప్రతి మెంబర్ తరపు నుంచి కూడా ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆయన వంద సంవత్సరాలు ఇలాగే పుట్టినరోజులు జరుపుకుంటూ ఆయు ఆరోగ్యాలతో సుఖశాంతాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మా onpassive కోటీశ్వరుల గ్రూపు కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇరవై ఐదో సంవత్సర పెళ్లి రోజు శుభాకాంక్షలు కూడా మన onpassive కోటీశ్వరుల గ్రూప్ తరపు నుంచి ఆయనకు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా పుట్టినరోజు కానీ ఆయన పెళ్లి రోజు కానీ వంద సంవత్సరాలు ఈ దాంపత్యం వాళ్ళు నుండు నిండు నూరేళ్ళు సుఖశాంతాలతో ఆయు ఆరోగ్యాలతో వాళ్ళు వర్ధిల్లాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా మా onpassive కోటీశ్వరుల గ్రూప్ తరపు నుంచి కూడా వాళ్ళు సుఖశాంతాలతో ఉండాలని మేము మనసు పూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నిన్నటి రోజు వేడుకలు జరిపినటువంటి మన గ్రేట్ లీడర్స్ అయినటువంటి మెంబర్స్ మన రవీందర్ రెడ్డి సార్ కానీ, జూలూరు సాయిబాబు గారు కానీ, భాస్కర్ సార్ కానీ, వెంకటేష్ సార్ కానీ, జిల్లా ప్రవీణ్ గారు కానీ, నరసింహ సార్ కానీ, రాజశేఖర్ సార్ కానీ, బాలస్వామి గారు కానీ, రామకృష్ణ గారు కానీ, మురళీ మురళీధర్ గారు కానీ, వారి తోటి onpassive ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా చక్కగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మనకు మొన్నటి రోజున క్రికెట్ మ్యాచ్కి ఇన్వైట్ చేసి కూడా చాలా చక్కగా రిసీవ్ చేసుకోవడం జరిగింది. అక్కడ గెస్ట్గా మన వైటి పానాన్ సార్ని, అలాగే ప్రభాకర్ రెడ్డి సార్ని ఇన్వైట్ చేయడం జరిగింది. వారితో పాటు మా కోటీశ్వరుల గ్రూప్ తరపు నుంచి కొంతమందిని రావడం జరిగింది. అందులో ముఖ్యంగా వచ్చినటువంటి వ్యక్తులు మన శేఖరాచారి కానీ, కృష్ణయ్య సార్ కానీ, మా టీం లీడర్ అయినటువంటి హెడ్ మాస్టర్ గారు శిలాసన్న కావచ్చు, అదేవిధంగా మా ఎమ్నూరు తరపు నుంచి హనుమంతరెడ్డి, నరసన్న, రంజాన్, అలాగే ఆదోని నుంచి మన మోహన్ రెడ్డి కానీ, మేమంతా ఒక గెస్ట్గా అక్కడ వెళ్ళడం జరిగింది. చాలా వరకు వాళ్ళు రిసీవ్ చేసుకోవడంలో కానీ మన రవీందర్ రెడ్డి సార్ కానీ, మునీర్ సార్ కానీ, అక్కడ ఉన్నటువంటి గ్రేట్ లీడర్స్ అందరూ కూడా చాలా చక్కగా మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది.
అక్కడ ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేసి ప్రతి ఒక్కరికి చేతిలో చాలా చక్కగా గులాబీ పువ్వులు ఇస్తూ ఇన్వైట్ చేసి స్టేజ్ మీద స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కిందకి ఆహ్వానించి మమ్మల్ని స్టేజ్ దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆయన ఒక విఐపికి కూడా లేని ఆహ్వానం మాకు ఇవ్వడం చాలా గ్రేట్గా భావిస్తున్నాం. అలాగే మా onpassive కోటీశ్వర్ల తరపు నుంచి దీనికి ఇన్వైట్ చేసిన ప్రతి ఒక్క లీడర్లకి మనస్ఫూర్తిగా మేము అభినందిస్తున్నాం సార్. అదేవిధంగా ఇక్కడ గ్రేట్ లీడర్ అయినటువంటి రవీందర్ రెడ్డి కానీ మునీర్ సార్ కానీ ప్రతి ఒక్కరిని పేరు పేరు పిలిచి ఒక చిన్న సన్మానం కూడా చేసినారు. ఆ సన్మానం కూడా మన జీవితంలో ఎప్పుడు మర్చిపోలేమని, ఇలాంటివన్నీ ముందు ముందుగా ఇంకా చాలా జరగాలని కోరుకుంటూ ఆ కుటుంబ సభ్యులు మునీర్ సార్ గారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ ఆయు ఆరోగ్యాలతో సుఖశాంతాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ, అదే విధంగా నిన్నటి రోజు మనకు కొన్ని అప్డేట్స్ కూడా మెయిన్ అప్డేట్స్ రావడం జరిగింది. దీని యొక్క శుభ సూచనలు చూస్తుంటే మనం అతి దగ్గరలో అన్ని విన్ కాబోతున్నామని ఒక విషయం కూడా ఉంది. కాబట్టి ఏదేమైనా మనం ముందుకు సాగడానికి June month is a win మంత్గా కాబోతున్నాము. ఎవరు ఎక్కడ ప్యానిక్ కావద్దండి. మనం ఈ మంత్ విన్ కాబోతున్నాం కాబట్టి మనకు ఉన్నటువంటి ఫైనాన్స్ ఫ్రీడమ్ కూడా తొలగిపోతుంది. మీరు ఎలాంటి ఇబ్బందులు కానీ ఇంకొక విషయాల్లో కానీ చేసుకోకుండా చాలా జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదేమైనా మనకు సార్ ఒక లింక్ ద్వారా కానీ లేదా ఒక వెబినార్ పెట్టేంత వరకు ఈ డేట్లు కానీ మిగతా కానీ ఏవైతే మీరు ఆలోచనలు పెట్టుకోవద్దని సార్. ఎందుకు చెప్తున్నామంటే మామూలు డేట్స్ అనౌన్స్మెంట్ అవుతూనే ఉంటాయి. మనం దేని మీద ఆధారపడాలంటే ఒక పాపప్ మెసేజ్ ద్వారా మనం ఆలోచించాలి. అలాగే సార్ ఇచ్చినటువంటి వెబినార్ లింక్ ఏదైతే ఉందో దాని మీద మనం ఆధారపడాలి కానీ మిగతా డేట్ల మీద ఏ దాని మీద ఆధార అయితే పడద్దండి. ఏదేమైనా ఈ మంత్ మనం విన్ కాబోతున్నాం అనేది మాత్రం వాస్తవం. సార్ ఏ క్షణంలో మనకు వెబినార్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. మనకు ఏవైతే యాపిల్స్ కావాలనో అవి ఇవ్వడానికి సార్ కూడా సిద్ధంగా ఉన్నాడు. డేట్లు మెన్షన్ చేయాలని చెప్పి అన్నందుకు మళ్ళీ మీరైతే ఏం ఫీల్ కావద్దండి. డేట్లు మెన్షన్ చేయడం వల్ల కొంతమంది సైబర్ గాళ్ళు చేసే పన్నాగులు కొద్ది వేరే ఉన్నాయి. అవన్నీ సార్ దృష్టికి పోకూడదని డేట్లు మనం మెన్షన్ చేయరాదని ఒక ఉద్దేశం ఇక్కడ తెలియజేస్తున్నాము. అంతేగాని మరి డేట్లు మెన్షన్ చేయరాదని మీరు అయితే ప్యానిక్ కాకూడదని ఒక ఉద్దేశం చెప్తున్నాను. ఏదేమైనా మన పాపప్ మెసేజ్ మన oconnect మీటింగ్ రావాలని సార్ని వేడుకుంటున్నాం, దేవుని వేడుకుంటున్నాను. ఏదేమైనా oconnect లోనే మీటింగ్ జరుగుతుంది. మనకు సండే లోపల ఏ క్షణమైనా సార్ రావచ్చు, మనకు కావాల్సిన ఫలాలు ఇస్తాడు. అందరూ ఎవరు ప్యానిక్ కావద్దండి, ఇబ్బందులకి గురి కావద్దండి. అతి దగ్గరలో మనం వినగాపుతున్నాం కాబట్టి అడ్వాన్స్ కంగ్రాచులేషన్ తెలుపుతూ జై onpassive, జై ashmufare, జై భారత్.